అంబేద్కర్ భవనం, జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటుకై కదం తొక్కిన దళితులు. భారీగా దళితుల ఐక్యత ప్రదర్శన. మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం అందజేసిన దళిత నేతలు. ఎమ్మిగనూరు పట్టణంలో దళితుల కోసం ప్రభుత్వం కేటాయించిన భూమిలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ భవన నిర్మాణానికి రూ. 2 కోట్లు నిధులు మంజూరు చేయాలని, అలాగే ఎమ్మిగనూరు మున్సిపల్ కౌన్సిల్ తీర్మానం నెంబర్ 153/2012 ఆమోదం మేరకు రిక్రియేషన్ క్లబ్ ఎదురుగా డివైడర్ నందు భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని కోరుతూ సోమవారం పార్టీలకతీతంగా దళిత, బహుజనులు, దళిత ప్రజా సంఘాల నేతలు పెద్ద ఎత్తున తరలివచ్చి ఐక్యత ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా ఎంపీడీఓ కార్యాలయం నుండి బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం సోమప్ప సర్కిల్, వైఎస్సార్ సర్కిల్ మీదుగా మున్సిపల్ కార్యాలయానికి చేరుకుని దళిత, బహుజనులు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డికి అందజేశారు. ఈ సందర్భంగా కెవిపిఎస్ జిల్లా అధ్యక్షులు ఎస్. దేవసహాయం, డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ భవన సాధన కమిటీ చైర్మన్ కదిరికోట ఆదె అన్న, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి జి. ఆనంద్ చైతన్య మాదిగ, మాల మహానాడు నాయకులు మాజీ కౌన్సిలర్ కోరిశెట్టి మధుబాబు, బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నాయకులు సంకుల మహాలింగప్పలు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ భవనన్నకు కేటాయించిన స్థలంలో మున్సిపల్ స్థలంగా బోర్డు వేయడం సరికాదన్నారు. జగ్జీవన్ రామ్ విగ్రహ నిర్మాణం కోసం మున్సిపల్ తీర్మానం ఆమోదించి జిల్లా కలెక్టర్కు పంపి 13 ఏళ్లు గడుస్తున్నా విగ్రహం ఏర్పాటు చేయకపోవడం శోచనీయమన్నారు. కలుగొట్ల రోడ్డులో విస్తరించిన జగ్జీవన్ రామ్ కాలనీకి ముఖద్వారం, ఆర్చి నిర్మాణానికి 5 లక్ష రూపాయలు నిధులు మంజూరు చేస్తూ 2020లో స్పెషల్ ఆఫీసర్ కౌన్సిల్ ఆమోదం తెలిపిన అప్పటికి 5 ఏళ్లు గడుస్తున్నా జాప్యం చేయడం ముమ్మాటికి వివక్షతేనన్నారు. దేశంలో తొలి దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య పేరిట ఎమ్మిగనూరు పట్టణంలో సంజీవయ్య నగర్గా రూపుదిద్దుకున్నప్పటికీ ఇంతవరకు బోర్డు ఏర్పాటు చేయలేదని ఆవేదన చెందారు. దళితుల న్యాయమైన సమస్యలపై స్థానిక శాసనసభ్యులు డాక్టర్ బివి జయ నాగేశ్వర రెడ్డి తక్షణమే స్పందించి చర్యలు తీసుకోవాలన్నారు. అంబేద్కర్ భవనానికి 2 కోట్లు నిధులు కేటాయింపు, జగ్జీవన్ రామ్ కాంస్య విగ్రహం ఏర్పాటుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తామన్నారు. విగ్రహం ఏర్పాటుకు సహకరిస్తా, మల్లెల. అంబేద్కర్ భవనం నిర్మాణానికి నిధులు కేటాయింపు, డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ విగ్రహం ఏర్పాటు అంశాలను ఎమ్మెల్యే డాక్టర్ బివి జయ నాగేశ్వరరెడ్డి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని డాక్టర్ బాబూ జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని తన సౌజన్యంతో దాతగా అందజేస్తానని టిడిపి నాయకులు, ఏఐసిసి రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు దళిత నేతలకు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దళిత రచయితల సంఘం ద.రా.సం వ్యవస్థాపక అధ్యక్షులు ఆరె కంటి భాస్కర్, ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు గంజహళ్లి మహాదేవ్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు నాయకులు కె.ఎం. హుసేనప్ప, మాల సత్య, బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రుద్రాక్షల దస్తగిరి, రుద్రాక్షల బజారి, పూలే, అంబేద్కర్ ఐడియాలజీ కోఆర్డినేటర్ ఏసీ దేవదానం, వికలాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు Gudikal Boya Srinivasulu, National Christian Council NCC జిల్లా నాయకులు కదిరికోట వెస్లీ సునీల్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఎస్. రాజు, కనకవీడు రాజు, కెవిపిఎస్ నాయకులు సుమాల అంతోని, సప్పోగు తిమ్మన్న, సుమాల రాజు, జై భీం మాల రాజా రమేష్ తదితరులు పాల్గొన్నారు.